కార్తీక మాసంలోని విశిష్టత ఏమిటంటే, ప్రతి సంవత్సరంలోని ప్రతి నెలకు కూడా ఏదో ఒక విశిష్టత ఉంటుంది. అందులోనూ kaarthika maasam అయితే ఇక చెప్పనక్కర్లేదు. శివక్షేత్రాలు ఆధ్యాత్మికతతో దీపాలు వెలుగులతో సందడిగా ఉంటాయి. kaarthika maasam హరిహరులకు ఎంతో ఇష్టమైనది. హరి అంటే శ్రీ మహావిష్ణువు, హరుడు అంటే శంకరుడు. వీరిద్దరికీ ప్రీతికరమైన ఈ మాసం మొత్తం శుభాలిచ్చేదిగా భావిస్తారు. కార్తీక స్నానం, దీపం, వ్రతం, పౌర్ణమి సమారాధన, ఉపవాసాలు, జాగరణలు భక్తిత్వాన్ని పెంచే విధంగా ఉంటాయి. కార్తీక సోమవారాలు మరింత ప్రత్యేకం. ఈ మాసంలో ప్రాతకాలపు స్నానం అంటే సూర్యోదయానికి ముందు చేసే స్నానానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. చంద్రుడు ఉండగానే స్నానం ముగించేసి దీపారాధన చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండటం అంటే కేవలం ఆహారం మానివేయడం కాదు, కోరికలను తొలగించుకుని ధ్యాసను భగవంతుడిపై లగ్నం చేసి ఉంచాలి. ఇలా చేసిన వారికి ఉపవాస ఫలితం సిద్ధిస్తుంది.